రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుందని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు రూరల్ గుడిపల్లిపాడులో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలకు పురుషులతో పాటు సమానంగా ఆస్తి హక్కు తీసుకువచ్చింది, మహిళలకు గుర్తింపు తెచ్చింది ఎన్టీఆర్ అని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో భూమి సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్! జోహార్ ఎన్టీఆర్! జోహార్!
ఎన్టీఆర్ అంటే ఒక చరిత్ర. ఈ రోజుకి ఒక రేషన్ కార్డు అంటే ఎన్టీఆర్ గారి సృష్టి. ఒక పింఛను 30 రూపాయలతో మొదలుపెట్టాయంటే ఎన్టీఆర్ గారు. ఒక పక్క గృహ నిర్మాణం, దేశంలో స్లాబ్ పోసిన ఇళ్ళు అంటే ఎన్టీఆర్. ఆ రోజు ఒక కేంద్ర మంత్రి విమానంలో వచ్చి దిగుతూ దేశంలో ఎక్కడ స్లాబ్ పోసిన ఇళ్ళు ఉన్నాయంటే అది ఆంధ్రప్రదేశ్, అది ఎన్టీ రామారావు గారు గుర్తుకొస్తారని చెప్పిన సందర్భం మర్చిపోలేము. దేశంలో మహిళలకి తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిలో పురుషులు మహిళలు సమానం అని చెప్పి హక్కు కల్పించినోడు, మాండలిక వ్యవస్థ తెచ్చినోడు. 18 గంటలు కరెంటు ఒక 50 రూపాయలు హార్స్ పవర్ కడితే 18 గంటలు సంవత్సరం అంతా ఫ్రీ పవర్ ఇచ్చినోడు ఎన్టీ రామారావు గారు. ఇటువంటి ఎన్నో సింగిల్ విండో సిస్టమ్ తెచ్చినోడు ఎన్టీ రామారావు గారు. చెప్పుకుంటూ పోతే ఎన్నోనున్నాయి. కానీ మహానుభావుడు ఆ పార్టీలో ఇద్దరు ఉండటం డెఫినెట్గా ఆయన ఆశీస్సులు మళ్ళీ తెలుగుదేశం అధికారంలోకి రాబోతుంది. రాష్ట్ర భవిష్యత్తుని పునర్నిర్మాణం చేసే పరిస్థితులు ఆయన ఆశీస్సులు మాకు ఉంటాయని చెప్పేసి నేను తెలియజేస్తాను.